మా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ ఇయర్లో మా రేవంత్ రెడ్డి సీఎం సార్ అయిన తర్వాత 6 గ్యారెంటీలో 4 గ్యారెంటీలు మేము అమలు చేయడం జరిగింది. అది ప్రభుత్వం 1 ఇయర్లోనే సంక్షేమ పథకాలలో 6 ఇళ్లలో 4 చేసుకోవడంలో ఫస్ట్ మహిళలకు బస్ ఫ్రీగా స్టార్ట్ కావడం జరిగింది. దాని తర్వాత 200 యూనిట్ కరెంటును కూడా ప్రజలలో తీసుకుపోవడం జరిగింది. అలాగే 500 రూపాయలు గ్యాస్ను కూడా ప్రజలలో తీసుకుపోవడం జరిగింది. దాంతోపాటు రైతు భరోసా, రైతు బీమా, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంక్షేమ పథకాలలో దూసుకుపోతున్న మా గవర్నమెంట్ మీద లేని పోలు నిందలేయడం సరికాదు. ఎందుకంటే వచ్చి గత 10 సంవత్సరాలలో ఏమి చెయ్యది ఈ సంవత్సరంలోనే మేము రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ 26 తారీఖు నాడే మా సీఎం గారు కూడా లాంచ్ చేయడం జరిగింది. ఇవాళ మా గట్కేసర్లోనే 220 మందికి రేషన్ కార్డు కూడా రావడం జరిగింది. ఎందుకంటే అది ఒక రేషన్ కార్డు అనేది 10 సంవత్సరాల నుంచి కూడా రానిది మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మా సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలలో, ప్రతి మండలాలలో కూడా ప్రతి పేదవాళ్లకు తెలంగాణలో రేషన్ కార్డు కావాలని చేపించి, సర్వే చేపించి కరెక్ట్ లబ్ధిదారులకు చెందాలనే ఉద్దేశంతో మా సీఎం గారు తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఇందిరమ్మ ఇళ్ళ గురించి కూడా మొన్న 26 తారీఖు నాడు కూడా మండలాలలో కూడా ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు లేదో అలాగే జాగున్న వాళ్లకు 5 లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అట్లనే పోతే నెక్స్ట్ ఇప్పుడు విడతల విధిగా 5 లక్షలతో పాటు నెక్స్ట్ ఇల్లు లేని వారికి, జాగ లేని వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి మా గవర్నమెంట్, మా కేసీఆర్, మా ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వంలో మా రేవంత్ రెడ్డి గారు ప్రజలలో తీసుకుపోవడానికి ఇవాళ చైతన్యం తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా మా పార్టీ సంబంధించిన నాయకులు, మా అధ్యక్షులు, మా జనరల్ సెక్రటరీలు, అలాగే డిసిసి కార్యదర్శులు, వైస్ ప్రెసిడెంట్లు ప్రతి ఒక్కరు కూడా ప్రజలలో ఈ సంక్షేమ పథకాలని మన ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో 7, 6 విలీనమైన గ్రామాలకు తిరిగి మా మున్సిపాలిటీలలో వాడవాడికి తిరిగి మనం చేసిన సంక్షేమ పథకాలని ప్రజలకు తీసుకుపో బాధ్యత మన అందరికీ ఉంది. ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వం మా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సంక్షేమ పథకాలని ప్రజలను తీసుకెళ్లి ఎవరికైతే రేషన్ కార్డు రాలేదో, మళ్ళీ వాళ్ళు అప్లై చేసుకోవడంతో పాటు మేము ముంగటొచ్చి నిలబడి కూడా చేపిస్తామని మా ప్రభుత్వం నుంచి కూడా మేము చెప్పడం జరుగుతుంది. మాకు ఇన్ఛార్జ్ అయిన వజ్రేష్ యాదవ్ గారు, మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు, డిసిసి అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి, ఎవరికైతే పేదవాళ్ళకి రేషన్ కార్డు లేవో వాళ్ళని మళ్ళీ మీరు ఫామ్స్ తీసుకొని కలెక్టర్ ఆఫీస్లో ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు మనకు కూడా ఎంఆర్ఓ గారు కూడా వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేస్తామని కూడా మన మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా మన వార్డులో లేని వాళ్ళు, వైట్ కార్డు లేని వాళ్ళు, వాళ్ళని మనం వినియోగించుకోవాలని మన కార్యకర్తలు ఇందిరమ్మ కంటికి సంబంధించిన కమిటీ వాళ్ళు వాడుకు ముగ్గురు ఐదుగురిని వేయడం జరిగింది. వాళ్ళ ఐదుగురు కలిసి వాళ్ళలో తిరిగి పేదవాళ్ళని గ్రహించి వాళ్ళకి ఇచ్చేటట్టు బాధ్యత మా మాజీ చైర్పర్సన్ గారికి, మా అధ్యక్షుడికి, మా కౌన్సిలర్లకు, మా ప్రజాప్రతినిధి నాయకులకు, మాకు సంబంధించిన వాళ్ళందరికీ ఆ అవకాశం ఉంది కాబట్టి వినియోగించుకొని పేదవాళ్ళకి ఇప్పించే బాధ్యత మా అందరికీ ఉంది. కాబట్టి సభాముఖంగా మీకు ప్రజల ముంగట మేము ధైర్యంగా వచ్చి మేము చేపించే బాధ్యత మాది. ఇప్పుడే ఇంతకు ముందే నిన్ననే నా దగ్గరికి వచ్చి 40 మంది బాధితులు కూడా మా ఇల్లు కోల్పోయినాయి ఫ్లైఓవర్ విషయంలో, మరి మీ ప్రభుత్వం ఇస్తుందని చెప్పడంతో కూడా వాళ్ళ దగ్గరికే నిన్న 40 మంది ఫామ్స్ కూడా తీసుకొని అప్లికేషన్ కూడా తీసుకున్నా. రేపు నేను ప్రెసిడెంట్ తీసుకొని, చైర్పర్సన్ తీసుకొని, మాజీ చైర్పర్సన్ తీసుకొని, మా కార్యకర్తలు, మాకు సంబంధించిన నాయకులను తీసుకొని వజ్రేష్ యాదవ్ దగ్గరికి వెళ్ళి, సుద్దిరెడ్డి దగ్గరికి వెళ్ళి దీనికి సంబంధించిన డాక్యుమెంట్లన్నీ వాళ్ళకి సబ్మిట్ చేసి వాళ్ళకు లేని వాళ్ళకు ఎవరికైతే 5 జాగుందో ఇప్పుడు రోడ్ కటింగ్ పోగా మిగులుతుంది ఒకరు 40 గజాలు, 50 గజాలు, వాళ్ళకు 5 లక్షలు వస్తేట బాధ్యత మా పాలక వర్గానికి, మా మాజీ కౌన్సిలర్లకు, మా అందరికీ ఉంది. కాబట్టి ఈ బాధ్యత మేము తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో చేసే బాధ్యత మాకుంది కాబట్టి మేము చేస్తామని సభాముఖంగా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఇందిరమ్మ ఇళ్ళ గురించి కూడా ఇందిరమ్మ కమిటీ వేసినాం. దాంట్లో కూడా ఎవరైతే ఇందిరమ్మ కమిటీలో సెలక్షన్ చేయాలి, వాడు వాడుకు తిరిగి ఎవడు కరీబోడు ఉన్నాడో ఎవడు లేడో వాళ్ళు లిస్ట్ అవుట్ చేసే బాధ్యత మనందరికీ ఉంది కాబట్టి, ఇందిరమ్మ కమిటీకి ఉంది కాబట్టి వాళ్ళ వాళ్ళలో పిలిచి గుర్తించి అక్కడున్న కౌన్సిలర్ ఎవరైతే ఆ కౌన్సిలర్ ఉన్నారో ఆ కౌన్సిలర్కి రిపోర్ట్ ఇచ్చి ఆయన ఆ వార్డుకు చైర్మన్గా ఉంటాడు కాబట్టి పదవి పోయినా ఇప్పుడున్న దాన్ని బట్టి ప్రస్తుతం ఆ కమిటీలు ఉన్న వాళ్ళే, ఇందిరమ్మ కమిటీ ఉన్న వాళ్ళే చైర్మన్ ఉంటారు కాబట్టి ఇదంతా చేసే బాధ్యత మాకుంటది. ఇది మా ప్రభుత్వం నెక్స్ట్ కూడా ఇందిరమ్మ ఇల్లు వాళ్ళకు కూడా ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వం ఉంది కాబట్టి మనం అతి త్వరలోనే మన నియోజకవర్గానికి, మేడ్చల్ నియోజకవర్గానికి 3,500 నుంచి 4,000 వస్తాయి కాబట్టి అలా మన ఘట్కేసర్ మున్సిపాల్కు 150 నుంచి 200 రావచ్చు, 200 నుంచి 300 రావచ్చు. కాబట్టి అది మనం చేసేదాన్ని బట్టి మా ప్రభుత్వం వజ్రేష్ యాదవ్ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో ఆయన డిక్లేర్ చేస్తారు కాబట్టి మనకు ఎక్కువ చాలా.
చెప్పి ఇంకో 50 100 మనం తెప్పించుకున్న బాధ్యత మనందరికీ ఉంటుంది. కాబట్టి మన సభాముఖంగా అందరం కలిసి మన పార్టీలో ఇక్కడ భేదం లేకుండా ప్రతి ఒక్కరు కష్టపడాలి. కష్టపడితే ఎవరికైనా ఏ టైం అయినా ప్రభుత్వం సహకరిస్తుంది, గుర్తిస్తుంది. కాబట్టి మన పదవులు అయిపోయినాయని ఎవరు అవసరం లేదు, పదవులతో సంబంధం లేదు. నీ కరెక్ట్ సబ్జెక్ట్ ఉంటే, నీకు నాలెడ్జ్ ఉంటే, నీకు పార్టీ గురించి పని చేయాలనుకుంటే నీకు ఎక్కడైనా చేయగలుగుతావు. ఒక కార్యకర్తగా ఏదైనా చేయగలుగుతావు. కాబట్టి అది మన కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉంది. అది పార్టీకి మనం ఎవరికి ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. కాబట్టి మీరందరూ ప్రతి ఒక్కరు ముందుకొచ్చి మన సంక్షేమ పథకాలని మన తెలంగాణలో మన రేవంత్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలని ప్రజలలో తీసుకపోతేనే కాబట్టి అప్పటిదాకా తెలియదు. కాబట్టి వచ్చిన 1 ఇయర్లోనే ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇంకా ముందు ముందు కూడా ఇంకా చేయవలసిన సంక్షేమ పథకాలు కూడా మన రేవంత్ రెడ్డి గారు కూడా చేస్తారు. తెలుసు 10 సంవత్సరాల నుంచి ఏం జరిగింది, ఇవాళ ఎంత బడ్జెట్ ఉందో తెలుసు. కాబట్టి బడ్జెట్ను బట్టే మన ప్రభుత్వం చేయగలుగుతుంది. ఇప్పటికే లక్షల కోట్ల అప్పులతో ఉంది కాబట్టి ఎంతవరకు చేయాలో అంతవరకు చేసుకుంటా ఇవాళ రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, విడతల విడిగా ఒక ప్రణాళికతో ముందుకు పోతున్నాడు. కాబట్టి మొన్న రైతు భరోసా 10,000 రూపాయల నుండి 12,000 రూపాయలు కూడా రైతులకు ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. విలేజ్లలో పోతే రైతులు ఎంత రేవంత్ రెడ్డి గురించి వచ్చిన 1 ఇయర్లోనే ఇన్ని సంక్షేమాలు చేశాడు. రైతు భరోసా కూడా 5 లక్షల దాకా కూడా రైతు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. అది 1,00,000 రూపాయలు వాళ్ళు, 50,000 వాళ్ళు, 2 లక్షల రూపాయల దాకా రుణమాఫీ దాకా చేసిందంటే నెక్స్ట్ ఇంకా 5 లక్షల దాకా చేసే బాధ్యత కూడా మన సీఎం మన రేవంత్ రెడ్డి గారికి ఉంది. కాబట్టి
6 పథకాలు మీ ప్రకటించింది కాక మళ్ళీ కొత్త కొత్త పథకాలు ప్రకటించారు కదా, అవి చెప్తారా కొంచెం?
అవి ఇంకా మా సీఎం గారు ఇక్కడ దృష్టికి తీసుకురాలేదు. ప్రస్తుతానికి ఉన్న 6 పథకాలను మేము 4 కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మెయిన్గా ఏదైతే గృహలక్ష్యం అనేది ఏందో ఆ పథకాన్ని మా ప్రభుత్వం ఇంకా అతి త్వరలో కూడా బడ్జెట్ని బట్టి కూడా చేస్తుంది. కాబట్టి ఇంకా 4 సంవత్సరాలు ఉంది మా ప్రభుత్వానికి. కాబట్టి సంవత్సరాలు ఇన్ని సంక్షేమ పథకాలు చేసిన ప్రభుత్వాన్ని కించపరచడం కరెక్ట్ కాదు. ఎవరైతే ముందుగా వాళ్ళు కూడా 10 సంవత్సరాలు చేసిర్రు వాళ్ళకు కూడా తెలిసి ఉండాలి 10 సంవత్సరాలు ఏం చేసినాము, ఇలా 1 ఇయర్లో ఏం చేస్తున్నాడు అనేది కూడా తెలిసిన బాధ్యత ఉంది. కాబట్టి ఇలా హైడ్రా తీసుకురావడం జరిగింది. ఇలా సీఎం గారు ఒక తెలంగాణలో హైడ్రా అనేది తీసుకురావడం జరిగింది. గవర్నమెంట్ ల్యాండ్లను కానీ ఎక్కడైతే గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమించారో అవన్నింటిని కూడా ఒక హైడ్రా కింద తీసుకొచ్చి కూడా ఇలా సక్సెస్ఫుల్ గా ముందుకు పోతున్న యువతరానికి కూడా ముందుకు చూపిస్తున్న దారి కూడా మా రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ముందుగా హెచ్చరిస్తుంది ఒకటే, మా ప్రభుత్వం మీద ఎవరైనా సరే ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే పద్ధతి కాదు. గతంలో ఒక్క చెయ్యి చూపిస్తే ఈ 4 ఏళ్ళు మనకు చూపిస్తాయి, ఈ 4 ఏళ్ళు.
చూసి ఆలోచించి మాట్లాడాలి తప్ప ఇష్టం ఉన్నట్టు మాట్లాడరు. మాకు టైం ఉంది, ఇంకా టైం 4 సంవత్సరాల టైం ఉంది. ఈ 4 సంవత్సరాల్లో మేము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ముందుకు పోతాం. అంతేకాకుండా మా మున్సిపాలిటీలో కూడా ఇవాళ మేము 5 సంవత్సరాల్లో 4 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న, 1 ఇయర్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నా కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. మా చైర్పర్సన్ గారు ఎన్నో అభివృద్ధి చేసుకుంటా సీసీ రోడ్లు కావచ్చు, బీటీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు. ఒకప్పుడు 5-6 సంవత్సరాల కిందట మెయిన్ రోడ్డు మొత్తం ఓపెన్ మరి ఉండే, అలాంటి అండర్ గ్రౌండ్ కూడా చేయడం జరిగింది. అదే కాకుండా కబ్జా ఉన్న జాగలను కూడా, పార్కులను కూడా మేము దాన్ని ఫెన్సింగ్లు కట్టి కూడా సక్సెస్ఫుల్ కూడా చేసినాం. ఇవాళ ఘట్కేసర్లో 18-19 పార్కులను కూడా సక్సెస్ఫుల్ చేసినాం. ఇది ఇక్కడ కాకుండా ఏడికి పోయినా సరే మా పార్కులను మేము కాపాడుకుంటాం. ఎవరికి ఎంత ఉన్నా కూడా మా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మేము మా పార్కులను ఎలా కాపాడుకున్నాం మాకు కూడా తెలుసు. కాబట్టి ప్రభుత్వంతో పాటు పార్కులే కాకుండా గవర్నమెంట్ ల్యాండ్ని కూడా మేము కాపాడే బాధ్యత మా ప్రభుత్వానికి ఉంది. మేము కూడా 1 ఇయర్లో కూడా టీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వంకి వచ్చినాక, టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటూ ఎన్నో దాని మీద మేము స్పందించడంతో పాటు అభివృద్ధి చేసుకుంటూ ముందే పోయినాం. అంతేకాకుండా గతంలో కూడా ఫ్లైఓవర్ ఏం లేకుండే, మేము వచ్చిన తర్వాత ఈ ఫ్లైఓవర్ అదృష్టం నా పీరియడ్లో పడుతుంది అనుకున్నా. అయినా మా మున్సిపాలిటీ ఫస్ట్ మున్సిపాలిటీ మేమే, లాస్ట్ మున్సిపాలిటీ మేమే. చిరకాలం కూడా మున్సిపల్ చైర్పర్సన్ పేరే ఉంటుంది కానీ ఇంకో చైర్పర్సన్ వచ్చే అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఇది గ్రేటర్లో కలిసింది కాబట్టి ఎప్పటికీ మాజీ చైర్పర్సన్ అనేది జీవితంలో అది మన ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో ఉంటుంది కాబట్టి. అంతేకాకుండా ఈ 1 ఇయర్లో మేము ఫ్లైఓవర్ గురించి ఎంతో కష్టపడి రేవంత్ రెడ్డి దగ్గరికి, శ్రీధర్ బాబు దగ్గర తీసుకెళ్ళి కూడా 80% ఇక్కడ మేము కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకొక 4-5 నెలల్లో ఆ ఫ్లైఓవర్ కూడా కంప్లీట్ అవుతుంది. అతి త్వరలో కూడా మా శ్రీధర్ బాబుని పిలిపించి, సీఎంని పిలిపించి కూడా మేము ఇనాగ్రేషన్ చేసుకొని ఈ ఫ్లైఓవర్ని సక్సెస్ఫుల్ చేస్తామని మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ జై కాంగ్రెస్ ప్రభుత్వం.
ఎన్ని రోజులు పట్టొచ్చు ఫ్లైఓవర్? ఫ్లైఓవర్ ఎన్ని రోజులు పట్టొచ్చు?
ఇంకొక 4-5 నెలలు పట్టచ్చు.
ఇందిరమ్మ ఇంట్లో కేవలం కాంగ్రెస్ నాయకులకే ఇందిరమ్మ ఇండ్లు వచ్చిందని ఒక విమర్శన ఉంది, మీరు కూడా వినొచ్చు. అది
వాస్తవానికి టీఆర్ఎస్ ప్రభుత్వాలకే ఎక్కువ వచ్చినాయి, అయినా మేము అంటలేము. కాబట్టి మేము కాంగ్రెస్ ప్రభుత్వం మీద నిందేయడం కరెక్ట్ కాదు. నిందేసే ముందు ఫస్ట్ మీ ప్రభుత్వంలో ఉన్న టీఆర్ఎస్ వాళ్ళకు కూడా వచ్చిందని మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత మీకుంది. మేము పేరు పెట్టి వీళ్ళు ఒకసారి వచ్చింది, దాన్ని చెడగొట్టే బాధ్యత మాది కాదు. మేము అందరికి ఇచ్చే బాధ్యత మాది. టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ అనేది లేదు. వాళ్ళు కావాలని మా ప్రభుత్వం మీద లేనిపోని నిందలేస్తారు కాబట్టి అంతే తప్ప ఇంకా ఏమీ లేదు.
ఏదైతే ప్రజాపాలన ఏదైతుందో ఆ ప్రజాపాలనలో సీఎం రేవంత్ రెడ్డి గారు పెట్టిన ఆలోచన మంచిగా ఉంది, కానీ అధికారులు కానీ నాయకులు కానీ ప్రజల్లోకి సరిగ్గా తీసుకోలేని పెద్ద విమర్శన ఉంది. అది
తప్పు అనుకుంటుంది అదే మీరు అనుకునేది. ప్రజలలో మేము తీసుకోవాల్సింది తీసుకెళ్తున్నాను, అధికారులు కూడా తీసుకోబోతున్నారు, ఇంకా ముందుకు తీసుకెళ్తారు. 1 ఇయర్లో అయ్యింది కాబట్టి అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రజలలో తీసుకుపోవడానికే మేము ఇవన్నీ కంకణం కట్టుకున్నాం. కాబట్టి
మరి ఇక్కడ ఏ ఏ ప్రజాపాలన ఎందుకు గొడవ జరిగింది?
ప్రజాపాలనలో ఒక్కటి దగ్గర రెండు దగ్గర 18 వాళ్ళలో ఒక్కటి రెండు రెండు దగ్గర జరిగితే కామన్ కాదా అండి? 100 మార్కులు వస్తాయి అనుకున్నవాడు 90 మార్క్స్ వచ్చిందంటే గొప్ప కాదా చెప్పండి? నా 18 వాళ్ళు ఉన్నాయి, 18 వాళ్ళలో ఒకటి రెండు తప్పు జరిగినాయి, కావాలని చేస్తారు.
కేవలం గట్కేసర్లనే కాదు, అంతటా అట్లనే జరిగింది.
అంతటి కదే పెట్టుకోండి, అంతటి కూడా వాళ్ళ దగ్గర కూడా 18లో 2 అయిండొచ్చు, 10లో 1 కావచ్చు. ఎక్కడైనా విమర్శిస్తూనే ఉంటారు, ఎన్ని చేసినా విమర్శిస్తారు. ఇలా చైర్మన్ గా 5 సంవత్సరాలు ఎన్ని చేసినా చూడలేదా? 40 కోట్ల వర్కులు చేసినా విమర్శించారా నన్ను? ఎంత చేసినా తక్కువనే అంటారు. జాతీయ స్థాయి అవార్డులు తీసుకొచ్చిన 50 సంవత్సరాల గట్కేస్తే ఏ రోజు అవార్డు వచ్చింది చెప్పండి? విమర్శిస్తలేరా నన్ను? విమర్శించడంలో అధికారం ఉన్న పార్టీని ప్రతి ఒక్కరు విమర్శిస్తూనే ఉంటారు. విమర్శించే ముందు ఈ 4 ఏళ్ళు నాకు కూడా విమర్శిస్తుందని తెలుసుకోవాలి వాళ్ళు.
ఓకే, ఇప్పుడు విన్న వార్త ఏంటంటే ఏదైతే బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారో గాంధీ విగ్రహం దగ్గర వినతి పత్రం ఇస్తున్నారు, మీ పథకాలు సరిగ్గా పనిచేయలేవని ఇస్తున్నారు.
లేదే సిలిండర్ వచ్చిందా, లేదా ఫ్రీ బస్ ఎక్కుతున్నారా, లేదా 200 యూనిట్ అవుతుందా, లేదా రేషన్ కార్డులు వచ్చినాయా, లేదా ఇందిరమ్మ ఇల్లు గురించి డిస్కషన్ జరుగుతుందా, లేదా 5 లక్షల లోపల ఇప్పుడు ఇల్లు ఇస్తున్నామా, లేదా రైతు భరోసా వచ్చిందా 12,000 రూపాయలు చెప్పండి. రుణమాఫీ 2 లక్షలు కాలేదా?
ఓకే, మీ కార్యాచరణ ఎలా ఉంటుంది?
100% మా ప్రభుత్వం దూసుకోబోతుంది. ప్రతి వాళ్ళల్లో మా కౌన్సిలర్లు, మా కమిటీ ఉంది, ప్రతి రోజు తిరుగుతాం, వాళ్ళల్లో ఏమి సమస్యల మీద డిస్కషన్ చేస్తాం, మా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, మేము 100% చేస్తాం.